అష్టాదశ శక్తి పీఠములలో మహిమాన్వితమైనటువంటి Kolhapur Sri Mahalakshmi అమ్మవారి దివ్య శ్రీ పాదుకలు మన anantapuram జిల్లాకు రావడం, ప్రత్యేకించి మన anantapuram లో మన siva koti శ్రీ మహాలక్ష్మి శ్రీపీఠానికి రావడం మనకెంతో, మనందరం కూడా ఎంతో భాగ్యవంతులు. ఈ కార్యక్రమానికి మనం అందరం కూడా సాక్షిభూతులు అవ్వబోతున్నాం. రేపు అనగా శనివారం ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం మనకు మనము ఆ అమ్మవారిని స్వాగతం పలికే ఒక కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతున్నాం శోభాయాత్రగా. ఈ శోభాయాత్రలో భాగంగా అమ్మవారి దివ్య పాదుకలు మనం ఆ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ కూడలి వద్ద నుండి టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్, బసవన్నకట్ట, పవర్ ఆఫీస్ మీదుగా మన siva koti శ్రీ మహాలక్ష్మి శ్రీపీఠం వరకు మనం తీసుకురాబోతా ఉన్నాం మన అమ్మ అమ్మవారిని. రాష్ట్రము, మన రాయలసీమ, ప్రత్యేకించి మన anantapuram జిల్లా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అది ఎలా అంటే మన అమ్మవారు అంటే ఇప్పుడు మనం మన పాలకులైనటువంటి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇతర సభ్యులందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన రాష్ట్రం ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతో చాలా కొత్త నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఇటువంటి సమయంలో మనకు ఈ దివ్య చరణ పాదుకలతో వారికి మరింత మెరుగైనటువంటి మేధస్సు కలిగి మరింత కొత్త ఆలోచనతో ఆలోచనలతో మన రాష్ట్రాన్ని, మన జిల్లాని ముందుకు తీసుకెళ్తారన్న మాటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ ప్రక్రియ చాలా విశేషంగా రేపటి రేపు జరగబోతా ఉంది. రేపు సాయంత్రం అమ్మవారి చరణ పాదుకలు మన siva koti శ్రీపీఠం చేరుకోగానే మరుసటి రోజు అమ్మవారి పాదుకల పూజ కూడా మనం ప్రక్రియ మొదలవుతుంది. ఇక నుంచి రాబోయే రోజుల్లో అమ్మవారి పాదుకల పూజ ఎలా జరగబోతుందని మన గురుదేవుల నిర్ణయం ప్రకారంగా మనకు తెలుస్తుంది.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీం తామావహ.